Hello, good morning. బాగున్నారా? మీరందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఒకే మెటీరియల్తో రెండు రకాల స్వీట్స్ చేసుకుందాము. అవి ఏంటో చూద్దాం పదండి. కావలసిన పదార్థాలు: ఒక కప్పు అటుకులు, ఒక కప్పు కోవా, ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు కొబ్బరి పొడి, ఒక కప్పు బాంబే రవ్వ, సూజీ అంటారు కదా, రెండు కప్పుల షుగరు, ఒక కప్పు పల్లీలు, ఒక పావు కప్పు పంప్కిన్ సన్ఫ్లవర్ సీడ్స్. ఇవి కావలసిన పదార్థాలు. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఒక కప్పు అటుకులు వేసుకొని మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. కరకర అయ్యేట్టు చేసుకోవాలి. చూడండి, మంచిగా వేగిపోయినాయి. తీసేసి ఒక ప్లేట్లో పోసుకొని చల్లార పెట్టుకోవాలి.
అదే కడాయిలో
ఇప్పుడు ఒక కప్పు నువ్వులు వేసుకొని అవి కూడా మంచిగా వేయించుకోవాలి. చిటపట ఆడేటట్టు మంచిగా వేయించుకోవాలి. చూడండి, ఇవి కూడా వేగిపోయినాయి. ఒక బేసన్లో పోస్తున్నా. మళ్ళీ అదే కడాయిలో కొబ్బరి పొడి వేసుకొని అది కూడా లైట్గా వేయించుకోవాలి. పొడి కాబట్టి తొందరగా వేగిపోతుంది, మాడగొట్టుకోకుండా మంచిగా వేయించుకోవాలి. చూడండి, వేగిపోయింది, మంచి స్మెల్ వస్తుంది. బేసన్లో పోసేసిన. ఇప్పుడు సూజీ వేస్తున్నా. ఇది కూడా మంచిగా లో ఫ్లేమ్ మీద మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేగిపోయింది చూడండి. ఇవి కూడా అన్నీ ఉన్నా బేసన్లో వేసేస్తున్నా. ఇప్పుడు ఒక కప్ పల్లీలు వేయించుకోవాలి. సన్న ఫ్లేమ్ మీద వేయించుకోవాలి, లేకుంటే లోపల వేగకుండా పైన మాడిపోతాయి. వేగిపోయినాయి. ఒక ప్లేట్లో పోసుకొని చల్లారబెట్టుకోవాలి. పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ వేయించుకోవాలి. ఇవి కూడా వేగిపోయినాయి. ఒక బౌల్లో వేస్తున్నా.
తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేయించేసిన. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న అటుకులు జార్లో పోసుకొని జార్కు మూత పెట్టుకొని
మరీ మెత్తగా సాఫ్ట్గా కాకుండా కొంచెం లావుగానే మిక్సీ పట్టుకోవాలి. ఒక్క రెండు మూడు రౌండ్లు తిప్పుకుంటే సరిపోతుంది. చూడండి, ఇట్లా దొడ్డు దొడ్డుగానే పట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు రవ్వ, నువ్వులు, కొబ్బరి ఉన్న బేసన్లో వేసేసుకోవాలి.
వేయించుకున్న పల్లీలు అన్నీ ఒక్కసారి జార్లో పట్టాయి కాబట్టి రెండు బ్యాచ్లుగా పట్టుకోవాలి. పట్టుకొస్తున్నా.
చూడండి, పట్టేసిన మెత్తగా పట్టద్దు. చూడండి, పల్లీలు పల్లీలాగా ఉండేట్టుగానే పట్టుకోవాలి. వీటిని కూడా బేసన్లో పోసేస్తున్నా. మిగిలిన పల్లీలు కూడా జార్లో పోసుకొని పట్టుకొస్తా. చూడండి, పట్టుకొచ్చిన బేసన్లో పోసేస్తున్నా. వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకదానికొకటి కలిసేట్టుగా మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్వీట్నెస్ కోసం మనం తీసుకున్న రెండు కప్పుల షుగర్ను కూడా మెత్తగా మిక్సీ పట్టుకొచ్చుకోవాలి. మెత్తగా పట్టుకోవాలి షుగర్ను మట్టుకు. షుగర్ను కూడా బేసన్లో పోసేసుకోవాలి. మిగతా షుగర్ కూడా పట్టుకొస్తా.
ఒక్కసారి పట్టుడు కష్టమని ఈసారి రెండు బ్యాచ్లుగా చేసిన. ఇందాక ఫస్ట్ టైం ఒకసారి పట్టే వరకు కొంచెం ఇబ్బంది అయింది, అందుకని రెండు సార్లు పట్టిన. చూడండి, మొత్తం షుగర్ అంతా పట్టిన షుగర్ అంతా మొత్తం అందులో పోసేసిన. అన్నీ మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా ఒకదానికొకటి కలిసేట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్ ఇంగ్రీడియంట్ కోవా. ఇది నేను చేసుకున్నదే అండి, హోమ్ మేడ్ కోవా. ఇది కూడా బేసన్లో వేసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్కు పట్టేట్టుగా మంచిగా ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలి. కోవా కలవడానికి కొద్దిగా టైం పడుతుందండి, అన్నీ కలిసినంత ఈజీగా కోవా కలవదు. చూడండి, అన్నీ కలిపేసిన. మరీ మెత్తటి పౌడర్ లాగా కాకుండా కొంచెం బరుసులు బరుసుగానే ఉంటాయి. లాస్ట్ ఇంగ్రీడియంట్ వేయించి పెట్టుకున్న పంప్కిన్ సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసేసిన. చూడండి, ఎంత మంచి బరుసులు బరుసులుగా పౌడర్ పౌడర్ లాగా కాకుండా గ్రెయిన్స్ గ్రెయిన్స్గా వచ్చింది. ఇందులో సగము తీసి ఒక డబ్బాలో పోసి పెడుతున్నా, వాటితో కర్జలు చేస్తా. ఇది మరీ లడ్డూలకు చాలా ఎక్కువ అవుతుంది, అన్ని మేము తినలేము కాబట్టి ఈ పౌడర్తోనే కొన్ని లడ్డూలు కొన్ని కర్జలు చేద్దాం అనుకుంటున్నా. బేసన్లో మిగిలిన పౌడర్ అంతా ఒకసారి మంచిగా కలుపుకొని ఒక అరకిలో నెయ్యి వేడి చేసిన నేను. మరి బాగా వేడి చేయాల్సిన అవసరం లేదు, కొంచెం నెయ్యి కరిగితే చాలు. ఆ నెయ్యి అంతా ఇంగ్రీ మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్కు పట్టేట్టు బాగా కలుపుకోవాలి. కొంచెం వేడి ఉంటుంది, ఫస్ట్ స్పూన్తో కలుపుకొని తర్వాత చేతితో కలిపేసుకోవాలి. చూడండి ఎట్లా కలుపుతున్నా అట్లా కలుపుకోవాలి. సరిపోయేంత నెయ్యి పోసుకోవాలి, సరిపోలేదు ఎట్లయినా సరిపోదు, చాలా నెయ్యి పడుతుంది. చూసుకుంటూ పోసుకోవాలి, తప్పకుండా హాఫ్ కిలో నెయ్యి పడుతుంది. ఇది హోమ్ మేడ్ నెయ్యి అయితేనే బాగుంటుంది. వేసిన నెయ్యి కూడా మంచిగా కలిసేట్టు కలుపుకోవాలి. ముద్దకు వస్తారా చూసుకోవాలి, ముద్దకు వస్తలేదు. మళ్ళీ కొంచెం నెయ్యి వేసిన క్లిప్ మిస్ అయింది చూడండి, ఇప్పుడు ముద్దకు వస్తుంది. వీటిని ఇప్పుడు లడ్డూల్లాగా చుట్టుకోవాలి. మనం ఇష్టం వచ్చిన సైజులో, మనకి ఏ సైజు నచ్చితే ఆ సైజులో చుట్టుకోవాలి. నేనైతే మీడియం సైజులో చుడుతున్నా, మరీ పెద్దగా అయితే కూడా తినలేము, చిన్న చిన్నగా అయితేనే మనకు తినాలనిపిస్తుంది. లడ్డూలు చుడుతుంటే చేతికి అంతా పౌడరు కొంచెం అతుక్కున్నట్టు ఉంటుంది. దాన్ని కొంచెం స్పూన్తో ఇట్లా గీరినట్టు చేసుకుంటూ కొంచెం చేతికి నెయ్యి రాసుకొని చుట్టుకోవాలి. చూడండి అట్లా చుట్టేసుకోవాలి అన్నీ. కానీ చాలా టేస్ట్ ఉంటాయండి, టేస్ట్ ప్లస్ హెల్త్. మనం అన్నీ హెల్తీ చేసినాం కదా, చాలా హెల్తీ లడ్డు. రోజు ఒక్కటి తింటే మీకు బాడీకి కావాల్సిన విటమిన్స్, ఐరన్స్ అన్నీ దొరుకుతాయి. మనం అన్నీ వేసినాం కాబట్టి చాలా హెల్తీ. అందులో చలికాలం ఇంకా చాలా బాగుంటుంది, నువ్వులు కదా. ఇప్పుడు ఈ చలికి తట్టుకునే శక్తి కూడా మనకు నువ్వులు ఇస్తుంది, బాడీలో హీట్ ప్రొవైడ్ చేస్తాయి నువ్వులు. కాబట్టి రోజు ఒకటి తప్పకుండా తినండి, చాలా మంచిది. కొంచెం ఓపిక చేసుకొని చేసుకుంటే ఒక పదిహేను రోజులు తినొచ్చు మనం ఈజీగా. పిల్లలకు రోజు ఒకటి కానీ రెండు కానీ ఇస్తే పొద్దునొకటి సాయంత్రం ఒకటి ఇవ్వండి, వాళ్ళ శరీరానికి కావాల్సిన పోషకాలు అన్నీ అందుతాయి. చూడండి ఇట్లా చెయ్యికి నెయ్యి రాసుకుంటూ లడ్డూలు చుట్టుకోవాలి. చూడండి నెయ్యి ఎట్లా కారుతుంది, మన ఇష్టం వచ్చినంత నెయ్యి పోసుకోవచ్చు. ఇది హోమ్ మేడ్ నెయ్యి కాబట్టి నేను మంచిగానే పోసిన, దాదాపు హాఫ్ కిలో దాకా పడుతుంది. కొన్న నెయ్యితో అయితే చేసుకోకండి. ఒకవేళ మీరు బర్రెల దగ్గరికి వెళ్ళి కన్ఫామ్గా ఇది నెయ్యి అని అనుకుంటే మటుకు అట్లాంటి వాటితో కొనుక్కొని చేసుకోండి. కానీ ప్యాకెట్లలో వస్తుంది కదా, వాటితో మటుకు కొని చేసుకోకండి. చూడండి అన్ని లడ్డూలు అన్నీ అయిపోయినాయి చుట్టడము. లాస్ట్ ఇది ఇంకా కొంచెం బేసన్లో కొద్దిగా అంత ఉంటే దాన్ని కూడా చిన్న లడ్డుగా చుట్టేసిన, ఇంకా అయిపోయినాయి. చూడండి ఇన్ని అయినాయి. ఎట్లా కనిపిస్తున్నాయండి హెల్దీ లడ్డూలు. కొద్దిగా ఓపిక చేసుకొని పిల్లలకు పెట్టండి, పెరిగే పిల్లలకు చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. ఇప్పుడు టేస్టింగ్ టైం అండి, టేస్ట్ చూడమని పెట్టినా తింటున్నారు. నాకైతే కొద్దిగా షుగర్ ఎక్కువైనట్టు అనిపించింది, మీరు కావాలంటే కొంచెం తక్కువే తగ్గించేసుకోండి. కానీ చాలా బాగున్నాయి. కొంచెం స్వీట్ ఎక్కువైనా ఇంకా మంచిగా అనిపిస్తున్నాయి.
బాగుంది.
షుగర్ ఎక్కువైంది కదా, చాలా తీయగైనాయి, కొంచెం తక్కువ వేసి
స్వీట్ స్వీట్ లాగానే ఉండాలి.
ఆయనకు షుగర్ ఎక్కువైతేనే ఇష్టము, అందుకోసం బాగా నచ్చింది, మంచిగా ఉంది అంటున్నాడు. ఇప్పుడు మనము పక్కకు తీసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, దాంతో కర్జీలు చేసుకుందాము. ఈ డబ్బాతో మూడు డబ్బాల గోధుమ పిండి పోస్తున్నా. దాదాపు ఒక హాఫ్ కిలో పిండి అయితే దీంట్లో ఒక చిటికేడు సాల్ట్ వేస్తున్నా. ఏ స్వీట్లో అయినా తప్పకుండా సాల్ట్ వేసుకోవాలి. మైదాతో కూడా చేసుకోవచ్చు ఇది, కానీ మైదా హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను గోధుమ పిండితో చేస్తున్నా. పిండి అంతా మంచిగా సరిపడా నీళ్ళు పోసుకొని పూరీల పిండిలా గట్టిగా తడుపుకొని పెట్టుకోవాలి. కలిపిన పిండి పైన కొంచెం నెయ్యి రాసి ఒక పది నిమిషాలు మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలి.
పది నిమిషాల తర్వాత తీసి చూస్తే చూడండి పిండి అంతా మంచి సాఫ్ట్గా అయింది. పిండిని అంతా మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. పూరి సైజులో చేసుకున్న ముద్దలు రౌండ్గా చేసుకొని కొద్దిగా నెయ్యి రాసుకొని పూరి పిండి ముద్దకు నెయ్యి రాసుకొని పూరీలుగా లాటించుకోవాలి. మరీ పలచగా ఉండద్దు, మరీ మందంగా ఉండకుండా మీడియం సైజులో లాటించుకోవాలి.
ఇది కర్జీలు చేసే ఫ్రేము. ఈ ఫ్రేమ్ అంతా అంటే అంచులకి మధ్యలో కొద్దిగా లైట్గా నెయ్యి రాస్తే మనం దానిపైన పూరి వేస్తే అతుక్కోదు. చేసుకున్న పూరీని ఈ విధంగా కర్జల ప్లేట్లో చూపించే విధంగా వేసుకొని మనము డబ్బాలో తీసి పక్కకు పెట్టుకున్న లడ్డూలు చేయగా మిగిలిన పౌడర్ను
ఒక్కొక్క కర్జకు రెండు స్పూన్ల పౌడర్ పోసుకొని కర్జాని ఇట్లా మలిచేసి ప్లేటును మూతపెట్టి ఒత్తితే కర్జ ఆకారంలో వస్తుంది. చూడండి నేను చూపించే విధంగా.
ఎక్స్ట్రా బయటకు వచ్చిన పిండి అంతా తీసేయాలి.
ఇట్లా చేసుకోవాలి.
ఈ విధంగా కర్జలు చేసే ఇన్స్ట్రుమెంట్ లేని వాళ్ళు చేతులతో కూడా చేసుకోవచ్చు.
చేయితో అల్లుకోవాలి. నేను అది చూపించుదాం అనుకున్నా, నేను మర్చిపోయాను, చూపించలేదు. అది కూడా ఈజీయే కానీ కొంచెం టైం పడుతుంది, దీనంత తొందరగా అవ్వదు.
ఇంకొక పూరి కూడా చేసి చూపిస్తున్నా చూడండి. చేసుకున్న పూరిని కర్జలు చేసే ఫ్రేమ్ పైన పెట్టుకొని రెండు స్పూన్లతో నిండుగా మనం చేసుకున్న పౌడర్ వేసుకోవాలి. పౌడర్ మీ ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు. ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని పౌడర్ ఫిల్ చేసిన పూరికి చుట్టూ కొంచెం ఇట్లా చేతులతో తడి రాస్తే గట్టిగా అతుక్కుంటుంది మనం మలిచినప్పుడు, లేకుంటే ఒక్కోసారి విడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత కర్జలు చేసే ఫ్రేమ్ను క్లోజ్ చేసుకొని గట్టిగా ప్రెస్ చేసి ఎక్స్ట్రా ఉన్న పిండి అంతా తీసేసుకోవాలి. చూడండి కర్జ అయిపోయింది. ఎంత ఈజీగా ఎంత మంచిగా వచ్చింది చూడండి. చాలా ఈజీ అండి చేసుకోవడం అయితే. చిన్న పిల్లలు కూడా, కొత్తగా పెళ్ళైన పిల్లలు కూడా తల్లిదండ్రుల మీద అత్తమామల మీద ఆధారపడకుండా వాళ్ళు చేసుకోవచ్చు. ఏ తినాలనిపిస్తే అది ఈజీగా చేసుకోవచ్చు. ఇట్లా ఒక్కొక్కటి చేయడం ఫిల్ చేయడం కష్టం అనుకుంటే పూరీలన్నీ ఒకేసారి లాటించి పెట్టుకొని తర్వాత ఈ విధంగా ఫిల్ చేసుకుంటే కూడా ఇంకా తొందరగా అయిపోతాయి. ఒక్కరే ఉన్న వాళ్ళకైతే ఇది చాలా ఈజీ మెథడు. ఇద్దరు ముగ్గురు ఉంటే మటుకు పర్వాలేదు, ఒకరు లాటిస్తుంటే ఒకరు ఫిల్ చేస్తుంటే ఒకరు కాలుస్తుంటే ఈజీగా అయిపోతాయి. చూడండి అన్నీ చేసేసిన చాట మొత్తం నిండిపోయింది. ఇంకా ఇప్పుడు చేసినవి పెట్టడానికి ప్లేస్ లేదు, అందుకని ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో పెడుతున్నా.
కర్జలు మొత్తం చేసేసిన, ఇది లాస్ట్ కర్జ. చూడండి పిండి కరెక్ట్గా సరిపోయింది, పౌడరు కరెక్ట్గా సరిపోయింది, పిండి మిగలేదు, పౌడర్ కూడా మిగలేదు, ఏది మిగలేదు. మన పైన భగవంతుని అనుగ్రహం ఉంటే ఇదే కాదు ఏదైనా కూడా ఏ పని చేసినా కూడా ఇదే కరెక్ట్గా అవుతుంది. చూడండి ఇట్లా.
ఇప్పుడు ఈ కర్జలను మనము నూనెలో వేయించుకుందాము.
స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టిన. ఆయిల్ మరీ బాగా కాగద్దు, కొంచెం వేడి కాగానే చేసుకున్న కర్జలో నాలుగు వేసిన నూనెలో. చూడండి, చిన్న మంట మీదే కాలుస్తున్నా. పెద్ద మంట మీద కాలుస్తే పైన తొందరగా ఎర్రగా అయిపోతాయి, మెత్తగా ఉంటాయి గర్జలు, గట్టిగా ఉండే క్రిస్పీగా ఉండవు. కాబట్టి లో ఫ్లేమ్ మీద కాల్చుకోవాలి. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ నిదానంగా కాల్చుకోవాలి. చూడండి, వేగిపోయినాయి, తీసేస్తున్నా. ఈ కలర్ రాగానే తీసేయాలి. ఇంక ఇంతకన్నా ఎక్కువ కలర్ వస్తే కొంచెం ఎర్రగా అయ్యి మంచిగా అనిపించవు. రెండో వాయి కూడా వేస్తున్నా. మైదాపిండితో చేస్తే తెల్లగా మంచిగా వస్తాయి, కానీ మన హెల్త్కి మంచిది కాదని మైదాపిండి యూజ్ చేయను నేను ఎక్కువ. చూడండి ఎంత మంచి కలర్ వచ్చినాయి, సేమ్ మైదాపిండితో చేసిన వాటిలాగానే వచ్చినాయి చూడండి. మనము లో ఫ్లేమ్ మీద కాలుస్తే ఇంత మంచి కలర్ వస్తాయి. చూడండి, అన్నీ అదే విధంగా మంచి కలర్ వచ్చినాయి. కర్జీలు చేయడం అన్నీ అయిపోయినాయి, ఇన్ని అయినాయి చూడండి. చాలా మంచిగా వచ్చినాయి, చాలా టేస్ట్గా వచ్చినాయి. చూడడానికి కూడా మంచిగా మైదాపిండితో చేసినట్టుగా అనిపిస్తున్నాయి. ఇప్పుడు టేస్టింగ్ టైము చూడండి, టేస్ట్ చేసి చెప్తున్నారు ఎట్లున్నాయో. చూడండి, మీకు ఇప్పుడు ఒకటి విరగొట్టి చూపిస్తారు. లోపల స్టఫింగ్ ఎంత మంచిగా కనిపిస్తుందండి. మనం రెండు స్పూన్లు వేసినాం కదా, అందుకే నిండు వచ్చింది స్టఫింగ్. అట్లా నిండు ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇలా పెట్టింది ఏంటిది ఇది?
ఇందాక లడ్డూలు చేసినాం కదా, ఆ లడ్డూల పౌడరే ఇంట్లో పెట్టి కర్జీలు చేసిన.
బాగుంది.
బాగుంటుంది, ప్లస్ చాలా హెల్దీ. మనం అన్నీ హెల్దీయే చేసుకుంటాం కదా. చూడండి, సౌండ్ క్రిస్పీగా ఎట్లా వినిపిస్తుంది తింటుంటే, కొరుకుతుంటే.
మంచిగున్నాయా?
మ్మ్.
ఎట్లా ఈ పౌడర్ ఉంది కదా, మళ్ళీ కర్జలు చేసుకోకూడదు, చాలా రోజులు అయింది కదా అని చేసిన. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి ఆల్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.